విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మేషరాశి నుంచి మీన రాశి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం చూసుకోబోతున్నాం. అలాగే ఈరోజు శుభముహూర్తం గురించి కూడా తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతున్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది అని. అలాగే ఈ రోజు చంద్రుడు గనక చూసుకున్నట్లయితే ధనుసు రాశిలో ఉన్నాడు. ధనుసు రాశి లోపల చంద్రుడు ఉండడం వల్ల కుజుని సప్తమ సంబంధం చంద్రుని పైన ఉంది. కాబట్టి చూసుకున్నైతే కాస్త ఆవేశం ప్రతి ఒక్క వ్యక్తికి ఈరోజు ఎక్కువగానే కనబడబోతుంది. అనవసరమైన విషయాల పట్ల కాస్త బాధ కూడా ఈరోజు ఎక్కువగానే ఉండబోతుంది. ఎందుకంటే రాహు కేతు కేంద్రం లోపల కుజుడు అలాగే చంద్రుడు సంబంధం ఉండడం ఇది ఒక రకంగా ఏంటంటే అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించి భయపడే రోజైతే ఉండబోతుంది. నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే పూర్వ ఆషాఢ నక్షత్రం ఉండబోతుంది. ఈ పూర్వ ఆషాఢ నక్షత్రం అంటే అందరికీ తెలిసింది శుక్రుని నక్షత్రం. శుక్రుడు ఈ రోజు చూసుకున్నట్లయితే కన్యా రాశి నీచ రాశిలో ఉన్నాడు అని కేతుతో ఉండడం వల్ల కాస్త ఈరోజు కోపం వస్తుందని నేను చెప్పాను. కోపం ఎందుకు వస్తుంది? శుక్రుని వల్లనే కోపం వస్తుంది. శుక్రుడు ఏంటి? భౌతిక జీవితంలో సుఖ సౌందర్య ఐశ్వర్య కారకుడు శుక్రుడు. అది కనుక దక్కలేకపోయినట్లయితే మనకి కాస్త కోపం ఆవేశం ఎక్కువగానే వస్తుంటది. అలాగే ఈ రోజు కొందరికి కొన్ని రాశుల వారికి చాలా బాగుండబోతుంది. కొన్ని ప్రత్యేకంగా కొద్దిగా గుర్తింపు రాబోతుంది. కొన్ని అచీవ్మెంట్స్ కూడా ఈ రోజు కొందరు సాధించబోతున్నారు. శుక్రవారం రోజున ఉండడం వల్ల కొందరికి ఈ రోజు బాగానే ఉండబోతుంది. శుభముహూర్తం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. మధ్యాహ్నం 12:05 నుంచి 12:48 వరకు అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. ఏదైనా పని మొదలు పెట్టాలన్నా, ఏదైనా పని లోపల ముందుకు వెళ్ళాలన్నా కూడా, ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేయాలని అనుకున్నట్లయితే ఈ అభిజిత్ ముహూర్తం లోపల చేయండి. చాలా అద్భుతమైన ముహూర్తం, నారాయణునికి అత్యంత ప్రియమైన ముహూర్తం అభిజిత్ ముహూర్తం. ఇప్పుడు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి చూసుకుందాం.
మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి ఈరోజు కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం ఈరోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కాస్త శత్రువులు పెరగబోతున్నారు, కాస్త బాధ్యత ఎక్కువ పెరగబోతుంది. లేకపోతే చేసిన పనికి ఇంకా ఎక్కువ పని పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. మీరు ఎక్కడున్నారో, ఏ విధంగా ఉన్నారో అక్కడ కాస్త జాగ్రత్తగా చూసి ఉండండి. అంటే కాస్త ఏంటంటే చిన్న చిన్న మీ తప్పు లేకపోయినా కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఏదో నేరం మీ పైన మోపేసే అవకాశం కూడా ఉండబోతుంది. అలాంటి విషయాల లోపల కనుక మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే బాగుండగలుగుతారు. ప్రత్యేకంగా డాక్యుమెంట్ పైన ఈ రోజు ఎక్కడ ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేయాల్సి వచ్చినట్లయితే ఎవరిదైనా సలహా తీసుకోండి, ఎవరిదైనా మీరు మార్గదర్శనం తీసుకొని ఆ డాక్యుమెంట్ పైన సైన్ చేయండి. తొందరపాటి ఎలాంటి నిర్ణయాలు అస్సలు చేయకండి. ఆడవాళ్ళతోటి ఎంత జాగ్రత్తగా దూరంగా ఉండగలుగుతారో అంత దూరంగా ఉండడానికి ప్రయత్నించండి, బాగుంటారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు శ్రీ సూక్తాన్ని 3 సార్లు చదువుకోండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. రోజు ఈ రోజు అంత అనుకూలంగా మీకు అస్సలు లేదు. ఏదో అనుకుంటారు, ఏదో జరుగుద్ది, ఏదో మాట్లాడాలని అనుకుంటారు, ఏదో చెప్పాలని అనుకుంటారు, అవతల వ్యక్తికి వేరేలా అర్థమయ్యి మీ పేరు చెడిపోయే అవకాశం కూడా ఉండబోతుంది. కాబట్టి వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి ఈ రోజు అంత అనుకూలంగా అస్సలు లేదు. చాలా జాగ్రత్తగా చూసి ఉండండి, చూసుకొని ఉండండి, మనసు పట్ల నిఘా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కుదిరినట్లయితే ఏదైనా సినిమా పాటలు కావచ్చు, ఏదైనా ప్రవచనం కావచ్చు, నామజపం కావచ్చు, ఏదైనా చేయండి. మీరు ఏకాంతంగా ఏదైతే చేయగలుగుతారో అది చేయండి. కానీ ఎవరితో ఈరోజు ఎక్కువ డిస్కస్ అస్సలు చేయకండి. మీరు ఏదైనా చెప్పాలనుకున్నట్లయితే వేరేలా అర్థం అవుతుంటుంది. కాబట్టి డిస్కస్ ఈరోజు ఎక్కువ ఎలాంటి పరిస్థితులు అస్సలు చేయకండి. దైవీ స్మరణ కనుక ఎక్కువ చేసినట్లయితే ఈరోజు మీరు బాగుంటారు. ఎలాంటి డాక్యుమెంట్ పైన ఈరోజు సైన్ చేయకండి. మీ పని ఏదైతే నడుస్తుందో, ఏదైతే మీరు చేస్తున్నారో అది అలాగే చేయండి. ఎవరికి ఎలాంటి పరిస్థితి లోపల అస్సలు బలవంతం చేయకండి. అని అలా ఎలాంటి పరిస్థితి లోపల కూడా కనుక మీకు చాలా కష్టం కనుక అనిపించినట్లయితే ఎవరిదైనా సలహా తీసుకోండి, లేకపోతే ఆ పనిని ఈ రోజు వాయిదా చేసుకొని రేపటి రోజున చేయండి. కానీ ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉంటేనే బాగుండగలుగుతారు. లేకపోతే ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉండబోతుంది. ప్రత్యేకంగా క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా ఈరోజు కాపాడుకోండి, చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు మనసు లోపల రకరకాలుగా నెగటివ్ ఆలోచనలు కూడా రాబోతున్నాయి. ఈ రోజు హనుమాన్ చాలీసా 9 సార్లు తప్పకుండా చదువుకోండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, నార్మల్గా అని చెప్పుకోవచ్చు. డబ్బు వల్ల ఈ రోజు ఈ రాశుల వారు చాలా తాపత్రయం అయితే ఎక్కువగా ఉండబోతుంది. కాస్త ప్రయత్నం కూడా ఎక్కువగానే కనబడుతుంది. మిథున రాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే కాస్త మనసు లోపల నెగటివ్ ఆలోచన రావడం, కుటుంబ పరంగా ఇంత చేసి కూడా నేను లాస్ట్ దక్కింది నాకు ఇదే నాని కాస్త ఫీలింగ్ అయితే మనసులో వచ్చి తీరుతుంటది. అని కుటుంబం లోపల కాస్త చిన్న చిన్న కలహాలు మధ్యాహ్నం తర్వాత అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అండ్ ఇంకొక పాయింట్ ఇక్కడ మిథున రాశి వారు ఏంటంటే మీ రహస్యాల గురించి ఎవరితో ఎక్కువ చర్చించకండి.
తులారాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ప్రత్యేకంగా ఈ రోజు మీ డబ్బు ఖర్చు పైన నిఘా పెట్టుకోండి. ఖర్చు ఈరోజు చాలా ఎక్కువ ఉండబోతుంది. ఏవైతే మీ పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవి ఈ రోజు జరిగే అవకాశం ఉంది. ట్రావెలింగ్ కూడా ఈ రోజు కనబడుతుంది. కాస్త ఈ రోజు మాట జాగ్రత్తగా కాపాడుకోండి. కుంభరాశి వారి కనుక చూసుకుంటే కుంభరాశి వారికి ఈ రోజు కాస్త డబ్బు విషయం లోపల మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. కుటుంబం లోపల మనసు లోపల ఒక ప్రెషర్ అయితే ఈ రోజు ఎక్కువగానే ఉండబోతుంది. అనుకున్న పని పూర్తి జరిగే అవకాశం మధ్యాహ్నం తర్వాత ఎక్కువగా ఉండబోతుంది. ఎవరిదైనా ఏదైనా పని కనుక మీరు తీసుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఆ పని ఎప్పుడవుతుందో మొత్తం క్లారిఫై చేసి మీ మేనేజ్మెంట్ చేసుకొని ఆ పని పట్ల ఫైనల్ డెఫినేషన్ ఇవ్వండి. దానికన్నా ముందు తొందరపాటి ఇది నేను చేస్తాను అలాంటి విషయాలు అస్సలు మీరు ముందు పొరపాటు అస్సలు చేయకండి. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి మిశ్రిత ఫలితాలను చెప్పుకోవచ్చు. కానీ ఈ రోజు కాస్త ఫ్యామిలీ వల్ల ఏదో ఒక రకమైన కాస్త అంటే దూరం వెళ్ళే అవకాశం, కాస్త మనసులో ఒక చిన్న బాధ అయితే తప్పకుండా కలిగి తీరుద్ది. ఈరోజు ఈ రాశుల వారు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగా ఉండబోతుంది. రోజు మీకోసం చాలా బాగానే ఉండబోతుంది. ఏదైనా అనుకున్న పని ఉన్నట్లయితే అది ఈ రోజు మధ్యాహ్నం తర్వాత జరిగే అవకాశం ఉండబోతుంది. కొన్ని ఎవరైతే ఆన్లైన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి ఉన్నారో వాళ్ళకి ఈ రోజు ఒక శుభ సమాచారం దక్కే అవకాశం ఉండబోతుంది. కాస్త మీ పేరు, పదవి, ప్రతిష్ట పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. అలాగే ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారికి ఈ రోజు దాంపత్య జీవితం లోపల ఒక చిన్న మార్పు అయితే జరగబోతుంది. అది మీకోసం పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. కానీ కోపం అలాగే ఉండబోతుంది. కాస్త బాధ్యత కూడా పెరగబోతుంది. మదర్ హెల్త్ ఈ రోజు అంత అనుకూలంగా అస్సలు కనిపించట్లేదు. అని అలాగే ఈ రోజు మీ స్నేహితులతో పాటు మీ రహస్యాల గురించి ఎక్కువ అస్సలు చర్చించుకోకండి. అని ప్రత్యేకంగా ఈ రోజు డబ్బు వ్యవహారం లోపల ధన ప్రాప్తి అయితే ఉండబోతుంది. కానీ అదే విధంగా ఖర్చు కూడా ఉండడం వల్ల రాత్రి సమయం లోపల కాస్త ఏదో ఒక రకమైన భయం అయితే రాత్రి టైంలో అయితే మీకు కలిగి తీరుద్ది. కానీ ఉదయం మధ్యాహ్నం మీకోసం చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారు మీ రహస్యాల గురించి ఈ రోజు ఎవరితో ఎక్కువ అస్సలు చర్చించుకోకండి. ప్రత్యేకంగా ఈ రోజు కొన్ని అనుకూలమైన పరిణామాలు అయితే మీ జీవితం లోపల జరగబోతున్నాయి. ఈ రోజు లలిత సహస్రనామం చదవండి. అలాగే అమ్మవారికి ఈ రోజు కుదిరినట్లయితే 27 ప్రదక్షిణలు చేయండి, చాలా బాగుంటారు. అని ఈ రోజు లక్కీ రాశులు కనుక చూసుకుంటే, అదృష్టమైన రాశులు కనుక చూసుకుంటే ఒకటి కర్కటక రాశి ఉండబోతుంది, అందులో ఒకటి మేష రాశి ఉండబోతుంది, మరి ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి ఉండబోతుంది. ఈ మూడు రాశులు ఈ రోజు చాలా బాగుండబోతున్నాయి. బాగుండడం అంటే ఏంటంటే ఈ రోజు ఈ రాశుల వారికి కాస్త బాధ్యత ఎక్కువగా ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.